కానీ మీరు రామావతారాన్ని పరిశీలిస్తే రావణ సంహారం అయిపోయిన తర్వాత ఆయన అవతారాన్ని పరిసమాప్తి చెయ్యలేదు. అంటే అందులో ఏదో ఉండి ఉండాలి. ఎక్కడో ఏదో రామావతారంలో ప్రధాన ప్రయోజనం రావణ సంహారం మాత్రమే కాకుండా ఇంకొకటి ఏదో ఆయనకి కారణమై ఉండి ఉండాలి. మీరు రామాయణాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఈ అన్వయంలో ఉన్నటువంటి వైభవం మీకు కనపడుతుంది. ఒకప్పుడు దశరథ మహారాజు గారు నాకు సంతానం లేదు, 60,000 సంవత్సరముల వయస్సు, అప్పటి యుగంలో అది ఆయుర్దాయం, 60,000 సంవత్సరముల వయస్సు వచ్చేసింది, నాకు సంతానం కలగకుండా ఉండడానికి అడ్డుస్తున్నటువంటి పాపమును తొలగించుకోవాలి. పాపం ఏం చేస్తుంది అంటే దుఃఖాన్ని ఇస్తూ ఉంటుంది. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు దేవీ భాగవతంలో వ్యాసుడు. చేసిన పాపానికి దుఃఖాన్ని, చేసిన పుణ్యానికి సుఖాన్ని భగవంతుడివ్వాలి. ఆయన పాపానికి ఫలితంగా దుఃఖాన్ని ఇస్తూ ఉంటాడు. దశరథుడికి దుఃఖం ఏమిటి? తాను ధార్మికంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు, ఆయన వైభవానికి లోటు లేదు. కానీ రాజ్యానికి ఉత్తరాధికారి లేడు, తనకి కుమారుడు లేడు. కౌసల్య యందు కుమారుడు కలగలేదని సుమిత్రను వివాహం చేసుకున్నాడు. సుమిత్ర యందు సంతానం కలగలేదని కైకేయిని వివాహం చేసుకున్నాడు. అయినా సంతానం కలగలేదు, వృద్ధుడైపోయాడు. ఆయన అసలు నాకు ఇంత దుఃఖం కలగడానికి కారణం ఎక్కడో ఏదో పాపం ఉంది, ఆ పాపం నా దుఃఖానికి కారణం కావాలి కాబట్టి సంతానం కలగకుండా అడ్డుపడుతోంది. ఇప్పుడు నేను ఆ పాపం తొలగించుకోవాలి, తొలగించుకోవడానికి మార్గమేమి అని ఆలోచించాడు. దానికి శరణ్యము యజ్ఞము అని నిర్ధారించుకున్నాడు. సనాతన ధర్మంలో యజ్ఞం అనేటటువంటిది అత్యంత ప్రధానమైన విషయం. యజ్ఞము మూడు ప్రయోజనముల కొరకు చేస్తారు. ఒకటి, వ్యక్తిగతంగా ఏదైనా అవసరం తీరకపోతే యజ్ఞం చేసి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. రెండు, ఇక్కడ నాకు ఏ లోటు లేదు, కానీ శరీర పతనానంతరం నేను ఊర్ధ్వలోకాలలో స్వర్గాది లోకముల యందు ఉండాలి అని కోరుకుంటే యజ్ఞములు చేస్తారు. అందుకే 100 యజ్ఞములు చేసిన వాడు దేవేంద్ర పదవిని పొందుతాడని మనకు పురాణాలు కావ్యాల్లో కనపడుతుంది. మూడు, నాకు వ్యక్తిగతంగా ఏ లోటు లేదు. రెండు, నాకేమో స్వర్గాది లోకములు పొందాలన్న తాపత్రయమూ లేదు. లోకమంతా చల్లగా ఉండాలని నాకు కోరిక ఉంది అంటే లోకహితం కోసం యజ్ఞం చేస్తారు, లోక కళ్యాణం కోసం యజ్ఞం. మఖము చేయ వజ్రిమది సంతసించును వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసవు వసుమతిపై పెరగు గసవు మేసి దేను గణము బ్రతుకు అంటారు భాగవతంలో. యజ్ఞం చేస్తే ఏమవుతుంది అంటే వర్షం పడుతుంది. వర్షం పడితే లోకమంతా చల్లగా ఉంటుంది, పాడి పంటలన్నీ ఉంటాయి. కాబట్టి యజ్ఞాద్భవంతి భూతాని ఆ యజ్ఞము చేత సమస్త భూతములు పుడుతున్నాయి. పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహయ అహాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి అంటాడు గీతాచార్యుడు. యజ్ఞాత్ భవంతి భూతాని, యజ్ఞము వలననే సమస్త భూతములు పుడుతున్నాయి. కారణమేమి అంటే ఆ యజ్ఞం చేసినప్పుడు సంతోషించి దేవతలు వర్షం కురిపిస్తే ఆ వర్షం వల్ల పాడి పంట, దాని వలన అన్నము లభిస్తే అన్నము నుండి సమస్త ప్రాణులు పుడుతున్నాయి. కాబట్టి సృష్టికి స్థితికి లయకి కూడా అన్నమే కారణము. ఆ లోక కళ్యాణం కోసం యజ్ఞం చేస్తానని కొందరు యజ్ఞం చేస్తారు.